దేవుడు మన ప్రార్థనలన్నిటికీ జవాబు ఇచ్చేవారే. అయితే మన ప్రార్థనలు కొన్ని సమయాల్లో చాలా విషయాలు చెప్పేస్తూ ఉంటాం. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడిన అద్భుతమైన విషయాన్ని ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ప్రార్థన చేయువారికి ఇది ఒక చక్కని మెలకువను మనసులో రాణిస్తుంది. సాధారణంగా బయట సువార్త కూటముకు వెళ్ళినప్పుడు లేదా సంఘములో ఆరాధనలో ఉండినప్పుడు అనేకులు ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. అయితే వారిలో కొందరు మిమ్మల్ని 10 సంవత్సరాల క్రితం మేము చూశాము, లేదా 2 సంవత్సరాల క్రితం మేము చూశాము, ఆ రోజు మీరు చెప్పిన మాటల్ని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి మా కుటుంబము మారింది, లేకపోతే మా కుటుంబంలో మా భర్త యజమాని స్వస్థపరచబడ్డాడు, ఆ రోజు మీరు చెప్పిన ఆ మాటల్ని బట్టి, ఆ ఏరియాలో ఏర్పరిచిన కుటుంబాన్ని బట్టి ఈరోజు మేము ఎంత బాగున్నాము క్రీస్తులో అంటూ అలా సందర్భాన్ని పొడిగిస్తూ చాలా విషయాలు చెప్తూ ఉంటారు. అంతా వినడానికి మనకు సమయం ఉండదు కదా. చూడండి, చాలామంది జీవితాలు ప్రార్థన దేవుడు వినకపోవడానికి ఇదే కారణం. అలా వారు చెప్తూ అలా అండి, ఇలా అండి, అప్పుడండి, ఇక్కడండి అంటూ ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు నేను అంటాను, అమ్మ మీ సమస్య ఏంటో చెప్పండి, ప్రార్థన చేయాలి, మీకు ప్రార్థన చేస్తాను అన్నప్పుడు వారు సరిగ్గా ఆ ప్రార్థన చెప్పలేరు. ఒక్క మాటలో ఆ ప్రార్థన ఏంటి అని చెప్పలేరు. ఈరోజు చాలామంది జీవితాల్లో ఈ విధంగానే ఉంటున్నాయి. ఇలాగే చూడండి, మనం దేవుని దగ్గరికి ఇలాగే చెప్పిందే చెప్పుకుంటూ చెప్పిందే చెప్పుకుంటూ మనం దేవుని యొద్దకు ఇలాగ వెళితే ఆయన మన ప్రార్థన వినరు. ఖచ్చితంగా ఆయన మన ప్రార్థన వినరు. ఆ లిస్ట్ అంతా దేవుడు వినరు. ఎందుకంటే ఆయన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. కోకోట్ల మంది ఆయన సన్నిధికి ప్రార్థనలు పంపుతున్నాడు. అనేకులకు ఆయన జవాబు ఇయ్యవలసిన దేవుడు. నీవు లిస్ట్ అంతా కూడా చదవకుండా అవసరమైనటువంటి ప్రార్థన విజ్ఞాపన నువ్వు ఉంచినప్పుడు తక్కువ టైంలోనే ఎక్కువ విన్నపాలను దేవుడు అంగీకరిస్తాడు. ఎందుకంటే నిన్ను ఎరిగిన దేవుడు, నీకున్నవన్నీ ఎరిగిన దేవుడు, నీ అక్కరలన్నీ ఎరిగినవాడు. ఇక ప్రతిదీ పూసగుచ్చినట్టు మనం చెప్పాల్సిన అవసరము లేదు. మనం ఎలా ప్రార్థన చేయాలి? క్లుప్తంగా, విశ్వాసముతో, ఆసక్తితో, మోకాళ్లతో కొంచెం సేపు ప్రార్థిస్తే చాలు, మన గుండెల్లో ఆ నిశ్చయత, దేవుడు ఆలకించి జవాబిచ్చారు అని ఒక నిశ్చయత, ఒక సూచనను మనము కనుగొనగలము. అవును ప్రియ సహోదరి సహోదరులారా, కొందరేమో చాలాసేపు ప్రార్థన చేస్తే, ఏది చిన్న చిన్న విషయాలకు కూడా చాలాసేపు ప్రార్థన చేస్తే దేవుడు వింటారేమో అని ప్రార్థనలపైన ఒక నిర్లక్ష్యము కలిగి ఉన్నారు. లేదు, కొంచెం సేపు శ్రద్ధతో, ఆసక్తితో, మోకాళ్లతో దేవుని వేడుకున్నప్పుడు మన గుండెలో ఒక నిశ్చయత ఏర్పడుతుంది. హల్లెలూయా. ఒక దేశం కోసం ప్రార్థన చేసేటప్పుడు లేదా మారని ఒక త్రాగుడు వ్యసనంలో ఉన్న ఒక వ్యక్తి కొరకు, మారని ఒక వ్యక్తి కొరకు, లేదా ఒక దేశము కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఎక్కువ గంటలు ప్రార్థన చేయాలి, ఎఫర్ట్ పెట్టాలి, చాలా ఒత్తిడి ఉంటుంది, చాలా ప్రార్థన చేయాల్సి ఉంటుంది. అప్పుడే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. ఆ ప్రార్థన వేరు. అయితే ఇప్పుడు క్రొత్తగా బాప్తిస్మం పొంది క్రొత్తగా దేవుని సన్నిధికి నడిపించబడుతూ ఉన్న వారు మంచి ప్రారంభపులో ఏం చెప్తున్నానంటే, విశ్వాసముతో కొంచెం సేపు గుండెల్లో మనం ప్రార్థించినప్పుడు నిశ్చయత కలిగే వరకు మన ప్రార్థనలు త్వరగా అంగీకరింపబడతాయి. ఆమేన్. ఒక అద్భుతం కావాలంటే, మీ అక్కర్లు తీరాలంటే, సమాధానం కొరకు, కుటుంబ ఐక్యత కొరకు ఇలాగ ప్రార్థన చేయాలంటే, స్వస్థత కొరకు ప్రార్థన చేయాలంటే అది ఎలా చేయాలి? చాలా క్లుప్తంగా ఉండాలి మన ప్రార్థన. బైబిల్లో చూడండి, మత్తయి సువార్త 6 అధ్యాయం 7-8 వచనాలు గనుక మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఆ మాట రాయబడింది. మీరు ప్రార్థన చేయనప్పుడు రహస్యమందు చూచు మీ తండ్రి మీకు ఫలం ఇచ్చినట్లు మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అన్యజనుల వలె వ్యర్థమైన వాటలు వచ్చింపకుండునట్లు చూచుకొనండి. విస్తరించి మాట్లాడుట వలన తమ ప్రార్థన దేవునికి వినబడునని కొందరు అనుకొనుచున్నారు. వారి వలె మీరు ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. కాబట్టి మీరు క్లుప్తముగా పరలోకపు తండ్రికి ప్రార్థన చేయాలి. అవునండి, క్లుప్తంగా మనం ప్రార్థన చేయాలి. ఏమేమో చెప్పటం కాదు. విలువైన విషయాలే మనం ఆయనతో చెప్పినప్పుడు ఆ ప్రార్థనను బట్టి బలమైనటువంటి కార్యాలను మనము చూడబోతున్నాము. ఏమీ దేవుడికి తెలియదేమో, అంతా చెప్పాలేమో. లేదు లేదు, అన్నీ దేవునికి తెలుసు. నువ్వు యేసు రక్తం చేత కడగబడిన బిడ్డవి, దేవుని కనుదృష్టి పరిధిలో సంచరిస్తున్న వ్యక్తివి. నీ ముందు నీ వెనక నువ్వు ప్రస్తుతం ఏం చేస్తున్నావో, ఎలా బ్రతుకుతున్నావో అన్నీ దేవుడు ఎరిగే ఉన్నాడు. అయితే అంతా ఎరిగిన దేవుడికి నువ్వు పూసగుచ్చినట్టు ప్రతిదీ చెప్పాల్సిన అవసరము లేదు.
అవసరమైన విషయాలు అవసరమైనంతగా దేవుని సన్నిధిలో విలువైనవిగా మాటలు కూర్చుకొని విలువైనవిగా మనం ఆయన సన్నిధిలో చెప్పినప్పుడు ఆసక్తితో, విశ్వాసముతో చేసిన ప్రార్థననే మరలా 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 అలాగా ఆసక్తితో మనం ఆయన సన్నిధిని కొంచెం సేపు ప్రార్థించినప్పుడు అవి ఖచ్చితముగా నెరవేర్చబడతాయి. ఆమేన్. యెరికో ప్రాంతములో ఒక గ్రుడ్డివాడు ఉన్నాడు. అతడు చేసే వృత్తి భిక్షాటన. అలా భిక్షాటన చేస్తూ ఉన్న టైంలో ఒకరోజు జనసమూహము యొక్క శబ్దము వినబడతా ఉంది. జనసమూహం అంతా విస్తారంగా వెళుతూ పరిగెత్తుతున్నటువంటి శబ్దం వినబడింది. అతడు అడుగుతున్నాడు చుట్టూరా, ఇక్కడ ఏం జరుగుతోంది? ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ఇదిగో ఈ మార్గము గుండా వెళ్తా ఉన్నాడు, నీ ప్రక్కగా వెళ్తా ఉన్నాడు అని అక్కడ ప్రజలు చెప్పినప్పుడు వెంటనే కేకలు వేయటం స్టార్ట్ చేశాడు. ఏమని? దావీదు కుమారుడా అని. అంతకు ముందు ఎప్పుడు ముఖపరిచయం లేదు, అంతకు ముందు ఎప్పుడు వ్యక్తిగత సహవాసము లేదు, అంతకు ముందు ఎప్పుడు ఒకరినొకరు చూచుకుంది లేదు. అక్కడ దేవుడిని అడుగుతున్నాడు, దావీదు కుమారుడా అన్నప్పుడు దేవుడు ఆగిపోయాడు, నిలిచాడు. అక్కడ నిలిచినప్పుడు దూరం నుండి యేసుక్రీస్తు ఆ గుడ్డి భిక్షకుని చూస్తా ఉన్నాడు. చూచి ఏం కావాలి, నేను నీకేం చేయగలను అంటే దేవునికి తెలియదా? తెలుసు, అంతా తెలుసు. అయితే ఇతని నోట్లో నుండి వచ్చే క్లుప్త ప్రార్థన ఎలా ఉందో విందామని అతడు అన్నాడు, నాకు చూపు లేదయ్యా, నా కండ్లు కావాలి, నాకు చూపు కావాలి, ఎందుకంటే నేను చాలా కాలం నుండి చూపు లేని స్థితిలో ఉన్నాను. నా కుటుంబంలో నన్ను చాలా నా గురించి విసుగు చెందారు, ఎంతో ఖర్చు పెట్టుకున్నాను, ఎక్కడా ఏమీ అవ్వలేదు. ఆ తర్వాత చుట్టూ ఉన్నవారు బెదిరింపులు ఎక్కువైపోతున్నాయి, ఈ చీకటి లోకములు బ్రతకలేకపోతున్నాను, నాకు చూపు దయచేయి. చూడండి ఎంత చక్కగా అవసరమైన ప్రార్థన చూడండి. వెంట వెంటనే వెంట వెంటనే చక్కగా కూర్చుకున్నట్టుగా గుడ్డి భిక్షకుడు ఎలా ప్రార్థన చేశాడు, కళ్ళు లేని వ్యక్తి ఎలా ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు దేవుడు ఆగిపోయాడంతే, ఆ ప్రార్థనకి దేవుడు అక్కడ స్పందించాడంతే. వెంటనే కండ్లనిచ్చాడు, ఈ ప్రపంచాన్ని చూడగలిగాడు స్పష్టముగా. హల్లెలూయా. ఈరోజు వెను వెంటనే నీ మనవి కూడా ఆయన వినబోతున్నాడు. నెక్స్ట్ ఆ లిస్టులో నువ్వే ఉండబోతున్నావు. అందుకే తక్కువ సేపు, తక్కువ టైంలో చాలా క్లుప్తంగా, చాలా ఆసక్తిగా, చాలా భారంగా చేసిన కొంతసేపు అయినా భారంగా, ఆసక్తిగా, శ్రద్ధగా నువ్వు ప్రార్థిస్తే నీ పట్ల కూడా దేవుడు స్పందించి వెంటనే ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానము మీ ఎడల నెరవేర్చబడునుగాక. ఆమేన్.